ఈరోజు నేను ఒక మంచి స్నాక్ ఐటెం చేస్తున్నానండి. అదేంటి అంటే న్యూడిల్స్తో చేస్తున్నానండి. నేను ఆల్రెడీ న్యూడిల్స్ ఉడికించుకునే న్యూడిల్స్ ఇలా ఉడికించానండి. ఇవి వాటర్ వే నీళ్లు మరిగించి అందులో కొద్దిగా నూనె అలాగే కొద్దిగా సాల్ట్ వేసి జస్ట్ మూడు వంతులు ఉడికిన తర్వాత, పూర్తిగా ఉడకకూడదండి, జస్ట్ ఇలా చేత్తో ఇలా కట్ చేస్తే విరిగితే సరిపోతుంది. ఇలా మూడు వంతులు ఉడికిన తర్వాత అప్పుడు వీటిని శుభ్రంగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత ఇదిగో చూసారా, అసలు వాటర్ అనేది తడి లేకుండా ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత వీటిని ఇప్పుడు డీప్ ఫ్రై చేయాలి. డీప్ ఫ్రై కోసం నేను ఆల్రెడీ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి ఆయిల్ వేసాను. ఆయిల్ ఆల్రెడీ హీట్ అయింది. వాటిని ఇప్పుడు న్యూడిల్స్ని ఇందులో వేసి ఉడి వేయించాలండి. కారపూసల కరకరలాడుతూ వేగుతుందండి క్రిస్పీగా. ఇలా వేగడానికి కొంచెం సమయం పడుతుందండి, త్వరగా వేగదు. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుని కారపూసల కరకరలాడేలా వేయించుకోవాలండి. ఇది ఇదిగోనండి, ఇలా రెండో వైపుకి టర్న్ చేసుకుని గోల్డ్ కలర్ వచ్చే వరకు కరకరలాడుతూ క్రిస్పీగా అవుతుందండి. అలా కారపూస మాదిరిగా వేయించుకోవాలి. కొంచెం టైం పడుతుంది, వెయిట్ చేయాలి. ఇదిగోనండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. మరి ఒక్క నిమిషం మళ్ళీ ఆయిల్ వేడెక్కనిచ్చి అప్పుడు మళ్ళీ వేయించుకోవాలి ఇంకొకటి వేసుకుని. ఇదిగోనండి, ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు రెండోది వేసుకుంటున్నాను. ఇది కూడా వేగిపోయిందండి. ఇదిగోనండి, ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లో క్రష్ చేసి వేసుకుంటున్నాను.
బౌల్ నిండుగా వచ్చిందని నేను ప్లేట్లోకి తీసుకున్నానండి. మరలా ఒక ఉల్లిపాయని సన్నగా ముక్కల్లా తరిగానండి. ఆ ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకుంటున్నాను. కారం వేసుకుంటున్నాను. ఇప్పుడు టేస్ట్కి సరిపడా కారం వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా సన్నగా తరిగి ఉంచానండి, అది కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక చెక్క నిమ్మరసం అనేది పిండుకుంటున్నాను. మీరు ఇంకొంచెం కావాలంటే చాట్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇదిగోనండి, ఇలా ఈవినింగ్ మాటు సాయంత్రం వేళ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఇలా చేసి పెట్టి ఉంచితే చాలా ఇష్టంగా తింటారండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పెద్దవాళ్ళైనా పిల్లలైనా చాలా ఇష్టంగా తింటారు. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. ఓకేనా friends? Please subscribe. Thank you. Thank you for watching.